ఇంకా గుండెపోటుతో అయితే రామరాజునైతే హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తారనమాట. ఇంకా చాలా సీరియస్గా ఉంది రామరాజు గారికి. అసలు ఏం జరిగిందంటే ఉన్నట్టు బాగున్నారండి, ఆయనకు అసలు ఎటువంటి ప్రాబ్లము లేదు, ఉన్నట్టుండి పడిపోయారు అని చెప్పేసి వేదవతి అంటుందన్నమాట. ఇంకా అంతలోపల భాగ్యం ముందుకొచ్చి ఏం లేదండి, వాళ్ళ చిన్నమ్మాయి లేచిపోయింది, ఆ వార్త తెలిసిన తర్వాత ఆయన కుప్పకూలి పడిపోయారు అనేసి అయితే భాగ్యం అయితే చెప్తుందన్నమాట. ఇంకా నర్మదా ఉండేటప్పటికి కోపంగా చూస్తుంది వేదవతి వైపు. ఇంకా ఆ తర్వాత అమూల్య ఏమంటే భద్రావతి వాళ్ళ ఇంట్లో ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే వచ్చి ఎందుకమ్మా ఏడుస్తున్నావు, బాధపడద్దులే అని చెప్తూ ఉంటుంది. అది కాదు అత్త, మా నాన్నకి ఎలా ఉందో ఏమో అనేసి నా భయంగా ఉందంటే వెళ్ళి ఒకసారి చూసిరా అమ్మా అనేసి అయితే వాళ్ళ అత్తయ్య అయితే చెప్తుంది. ఇంకా అమూల్య ఒకసారిగా హాస్పిటల్ కాడికి వెళ్ళేటప్పటికి వేదవతి చూసి కోప్పడుతుంది అనమాట. ఆగవే, ఎందుకు వచ్చావు, మా ఆయన బతికారా చచ్చారా చూడ్డానికి వచ్చావంటే అమ్మ అలా అనకమ్మా అంటే నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు కదే నాన్న, ఇలా చేసేసావేంటే నువ్వు అంటే అమ్మ నేను ఏం చేయలేదమ్మా, కావాలని చేయలేదమ్మా అనేసి అంటే ఇంకా ఆడ నుంచి నర్మదా ఏం చేస్తుందంటే ఇలా రా అమూల్య నువ్వు అని చెప్పేసి పక్కకైతే తీసుకెళ్ళిపోతుంది అనమాట. అసలు ఏం జరిగింది అమూల్య, ఎందుకు ఇలాంటి పని చేసావు అంటే వదినా అని చెప్పి ఏడుస్తూ నర్మదానైతే పట్టుకుంటుంది. చెప్పు అమూల్య ఏం జరిగింది అంటే వదిన నేను నేను ఈ తప్పు చేయలేదు వదిన, నేను నాన్న చూపించిన సంబంధమే చేసుకుంటానని చెప్పేసి అనుకోని నేనుంటే అంత లోపలికి వల్లి వదిన వచ్చి ఒక్కసారి విశ్వాతో మాట్లాడుతూ రా అని చెప్పి అయితే తీసుకొని వెళ్ళింది. అక్కడ విశ్వ ఏం చేశాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ బెదిరించి నన్ను కిడ్నాప్ చేశాడు. మీరందరూ అనుకున్నట్టుగా నాకు విశ్వాకి మధ్య ఎటువంటిది ఏమీ జరగలేదు వదిన, ఆఖరికి పెళ్ళి కూడా జరగలేదు. వాడు నన్ను వాడుకున్నాను అన్నట్టుగా అబద్ధం చెప్పి మా నాన్న పరువు తీయాలి అనుకున్నాడు. ఇంకా నాన్న పరువు పోతుంది అని చెప్పేసి ఆ తాలిబొట్టు కూడా నేనే కట్టుకున్నాను వదిన అని చెప్తుంది అనమాట అమూల్య. ఇంకా నర్మదా అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అమూల్య నువ్వు చెప్పేది అంటే నిజం వదిన, ఈ ఇందులో వల్లి వదిన పాత్ర అయితే చాలా ఉంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, నాన్నని జాగ్రత్తగా చూసుకోండి వదిన, వల్లి వదిన ఇవన్నీ చేస్తూ ఉంది అని చెప్పడంతో ఇంకా నర్మదా అయితే షాక్. ఈ మాటలన్నీ కూడా ప్రేమ కూడా వింటుందన్నమాట. ఈ వల్లికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధే ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. నాన్న జాగ్రత్త వదిన, అమూల్య నువ్వు ఆ ఇంట్లో జాగ్రత్తగా ఉండు, వాళ్ళు ఏం టార్చర్లు పెడతారో ఏమో అంటే ఏం చేద్దాం వదిన, నాన్నని జాగ్రత్తగా చూసుకో, నేను జాగ్రత్తగానే ఉంటాలే, వల్లి వదినతో చాలా జాగ్రత్తగా ఉండండి మీరంతా కూడా, వల్లి వదిన ఇదంతా చేసింది కూడా అనేసేసి అమూల్య అయితే చెప్పేస్తుంది.